హాయ్ ఫ్రెండ్స్, మన కేంద్ర ప్రభుత్వం కొత్త హిట్ అండ్ రన్ రూల్స్ తీసుకురావడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. అయితే పొద్దున ఒక పేషెంట్ వచ్చారు, ఆయన Truck Driver. So ఆయన కొన్ని సూచనలు చేశారనమాట. సార్, మన ఇండియాలో ట్రక్ డ్రైవర్ల చేత విపరీతంగా పని చేయించుకుంటారండి. అదే యూఎస్లో, యూకేలో అయితే వాళ్ళకి 8 అవర్స్, 10 అవర్స్ వర్క్ ఉంటుంది, మిగతా టైంలో వాళ్ళు పడుకుంటారు. ఇండియాలో అట్లా ఉండదు సార్, 14 గంటలు, 16 గంటలు, 18 గంటలు నడుపు నడుపు అని చెప్తూనే ఉంటారు ఓనర్లు అని చెప్పాడు. సో వర్క్ అవర్స్ ప్రాపర్గా ఉండాలి, తర్వాత ప్రాపర్ లాగిన్ లాగౌట్ ఉండాలి. తర్వాత అసలు మాకు పడుకోవడానికి ప్లేసే ఉండదు సార్, మేము పెట్రోల్ బంకుల దగ్గర పడుకోవాలి, స్నానం చేయడానికి ఉండదు, టాయిలెట్ పోసుకోవడానికి కరెక్ట్గా ఉండదు. వాళ్ళు ప్రాపర్ ట్రక్ స్టాప్స్ అనేవి గవర్నమెంట్ నిర్మించాలి ప్రతి 100 కిలోమీటర్స్కి ఒకటి అని చెప్తున్నారు. తర్వాత ఏసీ క్యాబిన్స్ లేవు మాకు, అసలు కనీసం హెల్త్ కార్డులు కూడా ఉండవు. అసలు ముందు డ్రైవర్తో పద్ధతిగా మాట్లాడరు, ఒరే ఇటు రారా రారా దిగరా పోరా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కనీసం హెవీ వెహికల్ వెళ్తుంటే కామన్ పీపుల్ కూడా కనీసం సైడ్ కూడా జరగరు. కొన్ని చోట్ల రోడ్లు ఎంత చిన్నగా ఉంటాయంటే మాకే ఈ టెన్షన్లకి మేమే ఆరోగ్య సమస్యలు వచ్చి మేమే చచ్చిపోతున్నాం సార్, మాకే టెన్షన్లు ఎక్కువైపోతున్నాయి. రోడ్డు వైడనింగులు చేయట్లేదు. ఈ ఓఆర్ఆర్ కట్టినట్టు ఇట్లా ఆర్ఆర్ఆర్ లాంటివి పెద్ద పెద్దవి 8 వే ఇట్లాంటివి రావాలి. సో రోడ్స్ బాగా మెయింటైన్ చేయాలి, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయాలి. మాకు కూడా రెగ్యులర్గా ఎవ్రీ 100 కిలోమీటర్స్ కార్ what ever ఇట్లా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయాలి, డాష్ క్యామ్స్ కూడా ఏర్పాటు చేయాలన్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? కంపల్సరీ కామెంట్ చేయండి.